తీసుకుంటారా Plastic. Hello, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది కదా మనం ఇలా మాట్లాడుకొని కలిసి వీడియోస్ నేను పెట్టి. సో ఎప్పుడైనా సరే వీడియోస్ పెట్టాలి అనుకున్నప్పుడు, అంటే గ్యాప్ ఇవ్వకుండా పెట్టాలి అనుకున్నప్పుడు కంపల్సరీ గ్యాప్ వచ్చేస్తుంది, అదేంటో. సో నేను కావాలని గ్యాప్ ఇవ్వకపోయినా అది వస్తుంది అనమాట. సో ఇన్ని రోజులు అయితే గ్యాప్ వచ్చింది, మళ్ళీ ఈరోజు స్టార్ట్ చేశాను. సో ఈరోజు నుంచి మేబీ రావచ్చేమో, నేనైతే కన్ఫామ్గా చెప్పలేను అనమాట. ఎందుకంటే నా చేతుల్లో ఏం లేదు. వీడియో నువ్వే షూట్ చేయాలి కదా, నీ చేతుల్లో ఏం లేదు అంటే దానికి కూడా నా దగ్గర ఆన్సర్ లేదు. సో ప్రజెంట్ అయితే ఈ రోజుకి అబ్బిందనమాట. అబ్బడం అంటే అదే మొదలు పెట్టానమాట ఈ రోజుకి. సో ఈరోజు ఏంటంటే ముక్కోటి ఏకాదశి. సో మేము స్కూల్కి వెళ్ళేసి వచ్చి రెడీ అయ్యామన్నమాట, నేను మా చిన్నోడు. చిన్ను లోపల రా ఒకసారి, ఒకసారి లోపల రా. అమ్మా ఇట్రా ఇట్రా. ఇది క్రీమ్ పూసుకుంటుంది బయట,
నువ్వు నువ్వే
ఆడ క్రీమ్ పెడితే ఆ క్రీమ్ పూసుకుంటుంది. ఇట్రా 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 ఫస్ట్.
ఫోటో తీసి
సో ఈరోజు నుంచి అయితే వీడియోస్ అయితే రెగ్యులర్గా ఇవ్వడానికే నేను తీస్తాను, ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను.
తీసి పోడరు.
సో ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ ఈ వీడియో కూడా మీకు నచ్చుతుంది అనుకుంటా అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ కూడా చేసేయండి. సో ఇక్కడైతే మేమైతే రెడీ అయిపోయాము. మేబీ వచ్చేసరికి లేట్ అయిపోతుందేమో, సో అందుకే మా ఆఫ్టర్నూన్ కర్రీ ఎక్కువ చేశాను అనమాట. సో ఒకవేళ లేట్ వచ్చినా కూడా అన్నం పెట్టేస్తే అది అయిపోతుంది కదా అన్నట్టు. సో ప్రజెంట్ అయితే రెడీ అయిపోయి మేము కిందింటి అక్క రెడీ అవుతుంది అనమాట, తన కోసం వెయిట్ చేస్తున్నాము. మ్యాచింగ్ మ్యాచింగ్ వేసాం నేను, నా కూతురు, మామ్ అండ్ డాటర్. సో మీరైతే వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. సో ఏ గుడికి వెళ్ళాము ఏంటి అనేది అప్డేట్స్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. Okay, take care, bye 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 bye. Sorry, video అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి. ఓకే,
మమ్మీ మమ్మీ
ఏంటి మమ్మీ
ఉల్లిపాము
లిప్ బామ్ పట్టియాలనా? ఎందుకు ఎందుకు లిప్ బామ్ ఏడ పట్టించుకుంటారు?
ఎందుకు
ఇంకా ఏం పట్టించుకుంటారు ఆడ?
లిప్స్టిక్
ప్లాస్టిక్ కదా.
కాదు.
స్టార్టింగ్లో అయితే లిప్స్టిక్ని ప్లాస్టిక్ అనేది, ఇప్పుడు దాన్ని లిప్స్టిక్ అయింది పట్టియాలంటావు. హాయ్ చెప్పు,
I
మాట్లాడు.
I
తర్వాత నాదది. మేమైతే ఇక్కడ గుడికి స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇదంతా మా బ్యాచ్, అంటే మీకు కనిపించలేదులేండి. సో ఇదైతే మా బ్యాచ్. ఇక్కడ మేము టెంకాయలు కొందామని ఆగాము. బట్ వాడు షాప్ అతను ఏం చెప్పాడంటే ఒక్క ఆకు రెండు రూపాయలంట, ఒక్క ఎంత ఉంటుంది చిన్నది కదా అది కూడా రెండు రూపాయలంట ఒక్కొక్కటి. ఎంత కాస్ట్ చెప్తున్నారంటే అబ్బా వద్దు టెంకాయ కొట్టడం కంటే జస్ట్ హుండీలో డబ్బులు వేయడం బెటర్ ఏమో అని అనిపించింది అనమాట. సో నిజంగా ఇప్పుడు ప్రతిదీ కమర్షియల్ అయిపోయింది. ఇంతకుముందు టెంకాయ అంటే దేవుడికి వాటర్ మామూలుగా ఎక్కడంటే అక్కడ నీళ్ళు కదా, టెంకాయ కొడితే ఆ వాటర్తో అభిషేకం చేసేటట్టు మంచిది అని అయితే టెంకాయ కొట్టేవాళ్ళు నాకు తెలిసినంత వరకు. సో ఇప్పుడు టెంకాయ ఎక్కడో బయట కొడతాము, దేవుడు ఎక్కడో లోపల ఉంటాడు. మరి టెంకాయ కొడితే పుణ్యం ఎలా వస్తుందో నాకైతే తెలియదు, మీకు ఎవరికన్నా తెలిస్తే వాటి గురించి నాకైతే చెప్పండి. సో ఇదైతే గుడి వెంకటేశ్వర స్వామి గుడి అనమాట, పులివెందుల పాత బస్ స్టాండ్లో ఫేమస్ గుడి. ఓకే, ఆ గుడికి అయితే వచ్చాము. నార్మల్ ఎంట్రన్స్ గుండా ఎవరు జనాలు లేరే అనుకుంటూ లోపలికి వచ్చాము. బట్ తర్వాత వెళ్ళిన తర్వాత తెలిసింది ఎంట్రన్స్ ఇలా కాదు. సో ఆ రోజు ఉత్తర ద్వారం తెరుస్తారు కదా, దక్షిణ ద్వారం నుంచి ఎంట్రీ అనమాట. సో మేము మళ్ళీ రోడ్డుకు అటు తిరుక్కొని వెళ్ళి దక్షిణ ద్వారం గుండా అయితే మళ్ళీ లోపలికి వెళ్తున్నాము. సో ఇదైతే రథం అనమాట. బ్రహ్మోత్సవాలు చేస్తారు కదా అప్పుడు తిరుపతిలో, అప్పుడు ఇక్కడ కూడా రథం లాగుతారనమాట. సో ఇక్కడైతే మేము లోపలికి వెళ్ళడానికి అటు సైడ్కి అయితే వచ్చాము, దక్షిణ ద్వారం సైడ్. సో పెద్దగా జనాలు ఏం లేరనమాట. సో ఆల్మోస్ట్ గేట్ దగ్గరే ఉన్నాం మేము, ఎక్కువ దూరం ఏం లేరు. మార్నింగ్ అయితే చాలా ఒక కిలోమీటర్ పైన క్యూ ఉండిందంట, బట్ ఈవినింగ్ అయితే ఎవ్వరు లేరు. సో ఇది ఇదే అనమాట. లోపల డెకరేషన్ మాత్రం సూపర్ ఉంది. లోపల డెకరేట్ అదే షూట్ చేస్తే ఏమన్నా అనుకుంటారో ఎవరన్నా ఏమన్నా అంటారేమో అనేసి నేను షూట్ చేయలేదు. బేసిక్గా నేను ఒక ఇంట్రోవర్ట్, అంటే ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో అనుకుంటారేమో అని ముందే నేనే అనేసుకుంటాను అనమాట. సో అందుకే వాళ్ళు ఎవరన్నా ఒక్క మాట అన్నా నేను తీసుకోలేను, అందుకనేసి నేనైతే షూట్ చేయడం ఎందుకు అనిపించుకోవడం ఎందుకని షూట్ చేయలేదు. దొంగతనంగా కొంచెం షూట్ చేశాను, అలా డెకరేట్ చేశారు అంతే. సో ఇంకా ఉత్తర ద్వారం నుంచి బయటకు వస్తానే ఇక్కడ మళ్ళీ దేవుళ్ళను రెడీ చేసి పెట్టారనమాట. సేమ్ లోపల ఎలా డెకరేట్ చేశారో బయట అలాగే చేశారు. ఇక్కడ తీసుకోవచ్చు, అందరు తీసుకుంటా అంటే నేను ధైర్యంగా అయితే ఫోన్ తీశాను. బాగా డెకరేట్ చేశారనమాట. చూడ్డానికి చాలా బాగుంది, అంతా మెరుస్తోంది అనమాట. ఎక్కడ చూసినా కూడా వెంకటేశ్వర స్వామి అంటే మెరుస్తూనే ఉంటాడు కదా, ఎక్కడ గుళ్ళైనా చూడండి అన్ని దేవుళ్ళు కొంచెం తక్కువే ఉంటుంది. వెంకటేశ్వర స్వామి గుడితో పోలిస్తే అన్ని దేవుళ్ళు కొంచెము గ్రాండ్నెస్ తక్కువగానే ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే మా దర్శనం అయిపోయింది. సో ఇంకా ప్రసాదం అనమాట. ఇక్కడ లడ్డు ఏంటి రవ్వ లడ్డు, చిన్న చిన్న రవ్వ లడ్డు ఎలుగుండ్లు ఉంటాయి కదా, ఏమంటారు రెండు రెండు రూపాయల ఎలుగుడ్లని కొంచెం పెద్దవి వస్తాయి కదా, ఆ సైజ్ అనమాట. సో ఇది మా గ్యాంగ్ అనమాట. ముగ్గురు పెద్దోళ్ళు, నాతో కలిపి నలుగురం పెద్దోళ్ళము, ఐదు మంది పిల్లోళ్ళము వెళ్ళామన్నమాట.
సో లడ్డు కోసం వెళ్తున్నాము. సో లడ్డు తీసేసుకొని అక్కడ అక్కడే దారిలోనే అయిపోయింది, తినేసి ఇంటికి వచ్చాము. ఇంటికి వస్తూ దారిలో కొంచెం షాపింగ్ ఉంటే సూపర్ మార్కెట్కి వెళ్ళాము. అక్కడ మా బుడ్డిది ఇది ఏంటి కిండర్ జాయ్ అంటారు కదా, కిండర్ జాయ్ తీసుకుంటే అది అంత బడ్జెట్ మంది కాదనేసి అది అక్కడే పెట్టేసి హాఫ్ ఉంటుంది కదా కిండర్ జాయ్, సగము ఓన్లీ క్రీమ్ వచ్చేది, అది తీసేసుకున్నాము. సో ఇంటికి వస్తానే ముందైతే అది మొదలు పెట్టింది. ఇంటికి వస్తూనే కాదు దారిలోనే మొదలు పెట్టేసింది. ఇంకా షాపింగ్ చేసా అని చెప్పాను కదా, ఇదే అనమాట సర్ఫ్. వాషింగ్ మిషన్లోకి సర్ఫ్ అయిపోయింటే దానికోసం ఎప్పటి నుంచో వెళ్ళాలని అనుకుంటూ అవ్వక ఈరోజు కుదిరిందనమాట. సో ఇది సర్ఫ్ మనకు one and half K G Surf అనుకుంటుంది. One and half K G three eighty five rupees పడ్డది నాకు. సో దానికి పక్కన బాటిల్ కనపడుతుంది కదా, అది ఫ్రీ వచ్చింది, five hundred M L. Five hundred M L కాదు, అది కూడా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్సే. సో టోటల్గా అయితే త్రీ ఎయిటీ ఫైవ్కి నాకు టూ కేజీస్ పైన సర్ఫ్ వచ్చింది. సో ఎందుకో నాకు నాకు వర్తిగానే అనిపించింది. సో ఓకే అండి, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోయింది. ఇవి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Take care. Bye bye. Sorry sorry నేను చెప్పడం మర్చిపోయాను. వీడియో స్టార్టింగ్లో చెప్పాలి బట్ మర్చిపోయాను అనమాట, అందుకే ఎండింగ్లో చెప్తున్నాను. సో మనకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యాము. Thank you for very much అండి ప్రతి ఒక్కరికి పేరు పేరున. Thank you so much. Bye. Love you.